జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు టిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ నిర్వహిస్తున్నది వరంగల్లో ఎల్కతుర్తిలో. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి సభ నిర్వహిస్తున్నారు. మరి సభకు పెద్ద ఎత్తున లక్షలాదిగా తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర ఎట్లయితే అయిందో ఆ తరహాలో కుంభమేళ తరహాలో ప్రజలు స్వచ్ఛందంగా పోవాలి, సభను విజయవంతం చేయాలి. ఎవరికి ఎట్లా వెహికల్స్ ఎట్లా అనుకూలంగా ఉంటే ఆ వెహికల్స్ తీసుకొని మన తెలిసిన వాళ్ళందరినీ, మన ఫ్రెండ్స్ని, మన చుట్టాలందరినీ తీసుకొని ఆ సభకు పోయి సభను విజయవంతం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, మోసపూరితమైన హామీలు ఇచ్చింది, కానీ ఒక్క హామీ కూడా ఇప్పటివరకు నెరవేర్చలేదు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒక ఆటో రిక్షా కాడికేని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి దాకా మరి మొత్తము వ్యాపారాలు లేక ఎంతో ఆత్మహత్యలు చేసుకున్నారు. రాష్ట్రం దివాలా తీసింది. ఇంకా మూడు సంవత్సరాలు గడవాలి, మరి ఎట్లా గడుస్తుందో మరి ఆ భగవంతుడే కాపాడాలి ఈ రాష్ట్రాన్ని. మరి కాబట్టి ఇప్పటికే ప్రజలు భయభ్రాంతులు అవుతారు ఇంకా మూడు సంవత్సరాలు గడవాలని చెప్పి. కాబట్టి అప్పుల పాలైపోయి వ్యాపారం లేక ఎంతో కష్టకాలాల్లో ఉన్న ప్రజలు. మరి కేసీఆర్ గారు పది సంవత్సరాలు పచ్చ తోరణాలతో కలకలలాడింది, వ్యాపారాలన్నీ ఎంతో వ్యాపారాలు నడిచినాయి, కడుపు నిండా కంటి నిండా నిద్రపోయారు ప్రజలు, కడుపు నిండా అన్నం తిన్నారు. కాబట్టి మరి రాష్ట్రం కలకలలాడింది పది సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వంలో. మరి అలాంటి తెలంగాణ ఈరోజు ఇలా అయిపోయిందంటే మరి ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతను తెలియజేయడానికి మరి సభకు లక్షలాదిగా వచ్చి పార్టీ మీద వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత తెలియజేయాలి. కాబట్టి మరి ఎవ్వరికి ఎట్లా వెహికల్ ఉన్నట్టు రండ్రి, సభను విజయవంతం చేయాలి అని చెప్పి నేను ఈరోజు తెలియజేసిన. అంబర్పేట నియోజకవర్గం నుంచి కూడా అందరు రావాలి. ఉద్యమకారులు ఉద్యమాలు అయితే ఎట్లయితే మనం పాల్గొన్నామో అదే విధంగా మరి సభలు చేయడం మనకేం కొత్త ఏం కాదు. ఎంతో పెద్ద పెద్ద సభలు చేశారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమ సమయంలో. కాబట్టి మరి ఇప్పుడు ఈ సభను కూడా పెద్ద ఎత్తున ఉద్యమకారులు, కవులు, కళాకారులు ప్రతి ఒక్కరూ మనం ఒక పండుగలాగా మరి ఆ రోజు రజతోత్సవ సభ ఇరవై ఏడు తారీఖు ఒక పండుగలాగా పండుగలాగా చేసుకోవాలి. మన తెలంగాణలో అదే అదే మనకు పెద్ద పండుగ అన్నట్టు పండుగలాగా చేసుకొని మరి ఒక ఆ సభకు తరలి పోవాలి, మంచి ఆడుతూ పాడుతూ తరలి పోయి సభను విజయవంతం చేయాలి కేసీఆర్ గారి నాయకత్వంలో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎవరు అధైర్యపడొద్దు. రాబోయే రోజులలో ఇంకొక మూడు సంవత్సరాలలో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీదే అధికారం, కేసీఆర్ గారే సీఎం అవుతారు, మళ్ళీ మనకు అన్ని మంచి రోజులు వస్తాయి. కాబట్టి అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలి. మీ టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది ప్రజలందరికీ. ఈ తెలంగాణ కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, టీఆర్ఎస్ పార్టీ అండ. కాబట్టి ఎవరు అధైర్యపడకుండా కేసీఆర్ నాయకత్వం పనిచేయాలి. మరియు సభకు లక్షలాదిగా తరలి వచ్చి సభను విజయవంతం చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.